హాయ్ ఫ్రెండ్స్, ఇదేంటంటే ఇప్పుడు మనకి పాకిస్తాన్కి యుద్ధం ఉంది కదా, అందుకే మనకి ఎప్పుడైనా వాళ్ళు అటాక్ చేయవచ్చు. అందుకే మనకి ఆర్మీ వాళ్ళు అయితే మనకి ఫుల్ డెమోగా చూపిస్తున్నారు. ఇలా చేయిస్తే మనము కొద్దిగా సేఫ్ అవుతామని. చూడండి వీడియోను పూర్తిగా, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్.
హాస్పిటల్కి ఏ విధంగా తీసుకెళ్తారు ఈ యొక్క అమ్మా ఒకసారి పిల్లలందరూ ఇక్కడికి వచ్చేయండి అమ్మా. ఇక్కడ కొంతమంది పడిపోయారు కదా, వాళ్ళు ఎందుకు వెళ్ళిపోయారు? మొత్తం అందరూ పడిపోయిన వాళ్ళు ఎందుకు వెళ్ళిపోయారు? ఇక్కడికి వచ్చాను మళ్ళీ ఒకసారి. సార్ ఒక నిమిషం. చిన్న సార్ ఒక నిమిషం ఆపండి సార్, ఆపండి ఆపండి ఒక నిమిషం. ఇప్పుడు పడిన తర్వాత సార్ చెప్తుంది. వెరీ గుడ్. పాకుంటూ వెళ్ళాలి, ఓకేనా? మీరు అంత ప్రాక్టీస్గా వెళ్ళలేకపోయినా మీన్స్ ఏంటంటే.